ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. మూడో కీర్తన 8వ వాక్యం చదివితే గనక, రక్షణ యెహోవాది, ఆయన ప్రజల మీదకు ఆయన ఆశీర్వాదం వచ్చునుగాక అంటు, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక అంటున్నాడు. అంటే దేవుడు ఇచ్చేది మానవాళికి రక్షణ ఇవ్వటానికి యేసుక్రీస్తు లోకానికి రక్షకుడిగా జన్మించి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఇచ్చేటువంటి రక్షణను నువ్వు పొందుకోవటానికి నువ్వు సిద్ధపడాలి రోజు. ఎందుకనంటే ప్రభు రాకడ సమీపమైంది, ప్రభు త్వరగా రాబోతున్నాడు. కాబట్టి ప్రభువు నీకు ఇచ్చేటువంటి రక్షణను, రక్షణ కలిగి ఉన్నారు, కలిగి ఉన్న వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకోవాలి. రక్షణ పొందని వాళ్ళు రక్షణ పొందటానికి సమీపించినట్లయితే ప్రభు రాకడ రాబోతుంది. ఆయన రాకడలో ఎత్తబడే సంఘంగా, ఎత్తబడే గుంపులో నువ్వు ఉండాలి అంటే ప్రియమిత్రమా, ప్రియ యవనస్తుడా, రక్షణ పొంది బాప్తిసం పొంది దేవుని బిడ్డగా మార్చబడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.